నిర్భయానందాయ విద్మహే ధ్రువాయ ధీమహి తన్నో పరః ప్రచోదయాత్. లేని ఎరుక స్థితిలో ఉండి ఇచ్ఛా నిర్ణయాలు లేనటువంటి గురుపుత్రుడు దేశికవర్యుని కృపచేత ఆసువుగా వ్యక్తమైనదే ఈ జ్ఞానగంగా ప్రవాహము.
కాలాకాలమును కరీతి నుండు కాలారిసములో గురుని చేరి సర్వభ్రాంతిరహితము సూచన సేయమని వేడగా వేట్క ప్రబోధచే మూలమూలేనట్టి ఎరుకను ముంచివేసిరట. మోహతిమిరం బెల్లబాయ నేననిది తాను కానిది ఇటిదనరాని బయను పరమశివా. ఏమని బోధింతు ఏ రీతి నిర్ణయింతు దేశికవర్యుని కృప స్వామి నిర్భయానంద శరణు శరణు.
గురుపుత్రుడు నిజ గురువులై అనంత విశ్వమును ఎరిగే ఎరుక లేనిదై కాలమనడి ఆవరణ కూడా రహితమైన కాలారిసములౌ అనగా కాలమనే ఆవరణను మీరి కాలమనడి ఎరుకకు సైతం శత్రువై ఏ కాలములోనూ ఎరుకను అంటని రీతిన కాల అకాలముల భేదమే సమసిపోయి బయలై అచలుడైన నిజగురుని చేరి తాను సర్వమును భ్రాంతిగా ఎరిగినానని ఆ ఎరిగిన ఎరుకను మూలముతో సహా రహితమౌనటుల సూచనను దయచేయమని వేడుకొనగా గురుపుత్రుని స్థితి నెరిగిన నిజగురుడు హృదయము నుండే గురువాక్కును అవబోధగా పొందెడివానిగా గురుపుత్రుని గ్రహించిన వాడై తదుపరిదైన ప్రబోధను అనగా నిజబోధను మౌన వ్యాఖ్యగా తనకు ప్రబోధించ బయలు దర్శనమై ఎరుకకు మూలము లేదని, ఉన్నది బయలు నిరావరణమని, మూలమే లేనందున అది నేననదు తాననదు ఇట్టిదని తెలుపుటకు వీలు కానిదని నిరూపణ కాగా మోహమనిడి చీకటి నిశ్శేషముగా లేకపోయెనని తద్వారా గురు శిష్య ఉభయరహితము పరబయలును గాంచి గురుపుత్రుడు ఈశ్వరీయ మౌనమైన పరబ్రహ్మ స్థితిన నిలిచి తన అనుభవ సారమును లేఖనే పై రీతిన నుడివిరి. సాధనాంశము: బోధ అవబోధ అనెడి స్థితులను క్రమముగా మీరి ప్రబోధమనడి నిజబోధచే ఈశ్వరీయ మౌనమును సిద్ధింపచేసుకొనుటకు ఆవరణలేని గురువును చేరుట, సర్వార్పణచే శిష్యుడు ఆవరణరహితుడగుట అన్నవే ఈ పద్యమునందలి ప్రధాన సాధనాంశముగా స్వీకరింపవచ్చును. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.